అమ్మా మణిమ్మ పాట ఏంది? ఏం పాట? రే భైరవా అంటున్నావా? తగ్గేదేలే. గుర్తుకొచ్చినాయా? అంటే నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ పెట్టాలి సినిమా. దాని పేరు చెప్తే పెడతా. ఏం సినిమా పేరు? ఏం పేరు చెప్తే పెడతా. మామ సినిమా పేరా? అమ్మే సినిమా పేరా? కాదు. మంచి పాట పాడితే పెడతా. పాట మంచి పాట ఆలోచన చేసి పాడు. ఏం పాట అది? గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఈ వేళలో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలే నిద్రలేస్తున్నా గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. నగును పడవనలా? సరే సరే. ఇప్పుడు ఇప్పుడు ఒక పాట పాడ, ఇంకొక పాట. నాగు నాగుని పడవనాలా? నాగుకి ఇచ్చాం సొక్క. ఇంకో చిన్న సొక్క ఇయ్యాలి నాగుకే. సరే సరే. నీ సొక్క బాగుందా ఇప్పుడు? నచ్చిందా నీకు? సరే ఒక పాట పాడు. నువ్వు బ్రాండెడ్ కూడా లేచావు, ఎందుకు నచ్చదా నీకా? వద్దులే వద్దులే వద్దులే. కాదు కాదు నాన్న, యువరాజు చక్రవర్తి, అశోక్ చక్రవర్తి. ఇంకొక పాట పాడు కన్నయ్య, ఇంకొక పాట పాడు. ఏమైంది కన్ను? సరే ఇంకొక పాట పాడా. ఇంకొకటి పాడు నాన్న, వేరేది వేరేది పాడు, వేరేది పాడు. అమ్మ అమ్మ పాట పాడా. అంతేనా పాట? అంతేనా? సరే డైలాగ్ చెప్పు ఒకట, మగధీర డైలాగ్. సరే మగధీర డైలాగ్ చెప్ప. ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, వంద మందిని ఒకే ఒకే సారి రమ్మను.
లెక్క ఎక్కువైనా పర్వాలే, తక్కువగా ఉండా చూసుకో. అవునా? నీ కత్తి ఏం చేసేసినావు? నువ్వు యుద్ధం చేసే కత్తి ఏయా ఏ సరే ఏమన్నాడు మళ్ళీ మా షేర్ ఖాన్ ఏమన్నాడు ఏమన్నాడు కత్తించేసి కింద పారేసి ఇట్ట పారేసి మాఫ్ కర్నా భైరవా. అదే బాగుంది నాన్న. స భైరవా మావా నీ సొక్క వేసుకున్నాడంటారే బాలాజీ అశోక్. సరే బాయ్ బాయ్ చెప్పు అందరికి. ఈద్దులే ఈద్దులే కానీ బాయ్ చెప్పు. బాయ్. బోధిన్నారేమో అడుగా, బోధిన్నారా అని అడుగా. మావ ఏం చేయలేదులే కానీ డ్యూటీలో ఉన్నాడా? కాదు ఇప్పుడు నువ్వు బోధిన్నావా? అబద్ధాలు చెప్తావు. ఎప్పుడు తిన్నావు బో ఎంతలేకే? అబద్ధాలు చెప్తావు, కళ్ళు మూసుకుంటావా? చిక్కువాడు అబద్ధాలు కాదు నాన్న చక్రవర్తి, ఎప్పుడు తిన్నావు ఇప్పుడు బువ్వ? ఇంకా పెట్టలే కదా నేను నీకు. సరే సరే నువ్వు నువ్వు చెప్పిందే కరెక్ట్లే, తెరచలే కళ్ళు తెరసా. కాదు నాన్న, మరి అందరూ బోధిన్నారేమో అడుగు, అందరూ బోధిన్నారా అని అడుగా. బోతి బోధిన్నారా? సరే బాయ్ బాయ్ చెప్తున్నావా? ఓకే ముద్దు పెట్టు ఒకటి. అందరికీ ముద్దు పెట్టినాడు అబ్బా. అందరికీ మరొకసారి హాయ్ అండి. ఓకే.